ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. ఒక దర్శనాభిలాషి, గురువు అంటే ఎవరు? సాయి: గురువు మార్గమును ప్రకాశవంతము చేయు దీపము, కానీ గమ్యస్థానము భగవంతుడే. ఒక వ్యక్తి తన గురువు పట్ల కృతజ్ఞతను చూపును, భగవంతుని ఆరాధించును. ఈ రోజుల్లో గురువుని ఆరాధించడం వలడి భక్తులు పొరపాటు చేస్తున్నారు. హిస్లాబ్: ఆ గురువే భగవంతుడు అనుకుందాం, అప్పుడు పరిస్థితి ఏ విధంగా మారుతుంది? సాయి నవ్వుతూ, అది పరిస్థితిని ఎంతగానో మార్పు చేయను. భగవంతుడే గురువైనగా దేని గురించి విచారించవలసిన పని లేదు. భగవంతునికి తను తాను సంపూర్ణముగా సమర్పించుకున్న వ్యక్తిని ప్రేమాస్పదురాలైనటువంటి తల్లి తన బిడ్డను ఏ విధముగా సంరక్షించునో ఆ విధముగానే భగవంతుడు పరిరక్షించును. ఇక దేని గురించి చింతించవలసిన పని లేదు. వాస్తవం నాకు భగవంతుడే నిజమైన గురువు. భగవంతుడు నీలోనే అంతర్లీనముగా ఉన్నాడు. బాహ్యముగా ఉన్న వారందరూ కూడా గురువులు కారు. వారంతా ఏవో కొన్ని బోధనలు చేయి ఉపాధ్యాయులు మాత్రమే. గురువనగా అజ్ఞానాంధకారమును పారద్రోలువాడు. అంతర్గతముగా ఉన్నటువంటి అజ్ఞానమును భగవంతుడు ఒక్కడే తొలగించగలడు. భగవద్ అనుగ్రహము వలననే అది సంభవించును. ఇస్లాం సాధన పదములో ప్రారంభ దశలోనే నేరుగా భగవంతునియే గురువుగా భావించి అతనికి సంపూర్ణ సమర్పణ గావించుకుంటా ఎందువలన సాధ్యపడలేదు? సాయి మరలా నవ్వుతూ, అది అంత సులభం కాదు, చాలా కష్టము. మొదట మనసును మచ్చిక చేసుకునవలెను. మనసు అడవి ఏనుగు వంటిది, దాన్ని పట్టి బంధించి వశపరుచుకొనవలెను. ఒక పర్యాయము లోపరుచుకొని మచ్చిక చేసుకుంటే అది సర్కస్లోని ఏనుగు వలె ప్రవర్తించును. చిన్న పిల్లవాడు కూడా ఆ ఏనుగును ఆజ్ఞాపించి బల్లపై కూర్చున్నట్లు చేయగలడు. అది శిక్షణ సాధనల ఫలితము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.